నమస్తే, welcome to Article19. మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి. ఈ యాడ్ గుర్తుందా మీ అందరికీ? పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ యాడ్ని బీభత్సంగా ప్రమోట్ చేసింది. టీవీ ఛానళ్లలో, వార్తా పత్రికలలో, సోషల్ మీడియాలో, వాల్ పోస్టర్లలో, బస్సుల పైన, ఆటోల పైన, వెబ్సైట్లలో, ఎక్కడ పడితే ఎక్కడ, ఏ ఆటో మీద చూసినా, ఏ బస్సు మీద చూసినా, ఏ న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా, ఏ ఛానల్ పెట్టినా మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు మార్పు అని కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారం యొక్క ఫలితమో, revanth reddy అదృష్టమో, ప్రజా నిర్ణయమో మొత్తాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి revanth reddy సీఎం అయి 2 ఏళ్లు నిండిపోయింది. మార్పు మార్పు అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ 4 ప్రధానమైన మార్పులను telanganaలో తీసుకొచ్చింది. telanganaలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మార్పు నంబర్ 1, telangana రైతుల భూములకు రక్షణ లేదు. లగచర్ల విషయంలో, మూసీ విషయంలో, త్రిబులార్ విషయంలో ఆ భూములు లాక్కోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ చూపిస్తున్న కర్కశ వైఖరిని telangana ప్రజలందరూ చూసిండ్రు. ఇదో సాక్ష్యం. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మార్పు నంబర్ 2, పోలీసులకు రక్షణ లేదు. కాళేశ్వరం పోలీస్ స్టేషన్లలో ఏకంగా మహిళా కానిస్టేబుల్పై ఒక పోలీస్ అధికారే అత్యాచార యత్నం చేసిండు. దానికి సంబంధించిన వార్తలు మనం చూసినాం. నిన్నగాక మొన్న గంజాయి ముఠా ఒక మహిళా కానిస్టేబుల్ను తొక్కించి వెళ్ళడం మనం చూసాం. తాజాగా ఒక మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకుంది. సో పోలీసులకు కూడా రక్షణ లేదు, అవి సాక్ష్యాలు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మార్పు నంబర్ 3, telanganaలో రాజకీయ నాయకులకు రక్షణ లేదు. గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీపై చేస్తున్న అరాచకాలను, దాడులను telangana ప్రజలు మొత్తం చూస్తున్నారు. నిన్నగాక మొన్న brs party MLA Palla Rajeshwara రెడ్డిపై జరిగిన దాడి అందుకు ఒక ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మార్పు నంబర్ 4, మీడియాకు కూడా రక్షణ లేదు. ఒక ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నాడని చెప్పని నమస్తే telanganaకు సంబంధించిన ఒక మీడియా మిత్రుడిపై కాంగ్రెస్ పార్టీ దుండగులు చేసిన దాడి అత్యంత హేయనీయం. దాన్ని మనం అందరం చూసినాం. అలాగే ఎన్టీవీకి సంబంధించిన రిపోర్టర్ల విషయంలో telangana ప్రభుత్వం వ్యవహరించిన తీరు కూడా మీడియాకు రక్షణ లేదు అని చెప్పడానికి ఒక ఉదాహరణ కింద మనం ఉపయోగించవచ్చు. సో మార్పు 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 అని గప్పాలు కొట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మార్పు ఏందయ్యా అంటే వ్యవస్థలకు రక్షణ లేకుండా చేయడం, వ్యవస్థలో పనిచేసే వ్యక్తులకు రక్షణ లేకుండా చేయడం, పూర్తిగా telanganaలో రక్షణ అనే పదానికి అర్థం లేకుండా చేయడమే కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చిన మార్పు.